సోదరి మళ్ళకు కూడా వాళ్ళను ఎంటర్ప్రైనర్స్గా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రతి మహిళా సోదరిమణి, కోటి మంది మహిళా సోదరిమణులను కోటీశ్వరులు చేయడమే మా ధ్యేయము, ఈ ఇందిరమ్మ ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ దిశలో మనం కృషి చేస్తున్నాం. ఇవాళ అందునుంచే ఇవాళ ల్యాబెలలో కూడా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేస్తున్నాం. అది ప్రారంభమైన తర్వాత మన పరకాల్లో కూడా నేను ఆ రోజు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు ఇక్కడే సమావేశం ఏర్పాటు చేసినప్పుడు కూడా శ్రీధర్ బాబు గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఒక మాట ఇచ్చారు వారు, మొదలు ఏదైతే సంఘం ఇచ్చామో, లేదర్లు ఇచ్చామో, మీరు అవి ఫంక్షనింగ్లో తీసుకురండి, తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తొందరలోనే వాటిని కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. మహిళా సోదరి మళ్ళీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఇవాళ మీరు చూస్తున్నారు, పావులా వడ్డీ విషయంలో కూడా మీరు చూశారు, గత ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో మీ అందరికీ తెలుసు. మొన్న కేటీఆర్ గారు వచ్చి ఏదో చాలా గొప్పలు చెప్తున్నాడు, మేము పావులా వడ్డీ ఇచ్చేసినాము మహిళా సోదరి మళ్ళీ అంటున్నారు. అంటే అభయహస్తం కూడా ఏ విధంగా మోసం చేసిందో మీకే తెలుసు, మీరే సాక్షులు, మీరే న్యాయ నిర్ణేతలు. అందులోంచి కేటీఆర్ని అదే అన్నా నేను, నువ్వు అబద్ధాలు చెప్పినంత మాత్రాన ప్రజలు అమాయకులు కాదు. మీ 10 సంవత్సరాలు మీ అబద్ధాలు ఇని ఇని మీరేంటిదని ప్రజలకు అర్థమైంది. ఇవాళ మీరు అరిచేతుల స్వర్గం చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ 10 సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ప్రజల మీద అప్పుల భారం పెంచారు, ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేదు. ఇవాళ మన